పల్లెటూరు స్టైల్లో గోరుచిక్కుడుకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒక్కసారి చేసుకున్నారనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, పావు కప్పు వరకు దోరగా వేయించుకున్న పల్లీలు, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. గుప్పడ వరకు కొత్తిమీర, 7-8 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, తగినట్టు ఉప్పు, 1 కప్పు నీళ్లు పోసుకొని మరి మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి మసాలా పేస్ట్ను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2 ఎండుమిర్చి, గుప్పుడు కరివేపాకును వేసి ఉల్లిపాయ ముక్కలన్నీ కాస్త దోరగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఇలా వేయించుకున్నాక 500 గ్రాముల వరకు గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకోండి. 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలన్నీ 10 నిమిషాల పాటు మగ్గించుకున్నాక మసాలా పేస్ట్ని వేసుకొని ఇది కూడా 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. మసాలా పేస్ట్ వేసేటప్పుడు వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత 2 కప్పుల వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి, లేదంటే కుండలో అయినా చేసుకోవచ్చు. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన పల్లెటూరు స్టైల్ గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ.